నిలబడినటువంటి నిజమైన ప్రవక్తలు, నిజమైన బోధకులు ఎవరంటే క్రీస్తు మాట నమ్మి ఈ లోకంలో ఏమీ లేకుండా రిక్తులుగా జీవించిన వాడు నిజమైనటువంటి దేవుని బిడ్డలు. అంతేగాని బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, కోట్ల మీద కోట్లు, చర్చిల మీద చర్చిలు, పెద్ద పెద్దవి విస్తరణ చేస్తూ జనాలు పెంచుతూ మీడియాలోని లేనిపోని ఇవన్నీ కూడా చూపిస్తూ జనాల్ని అట్రాక్ట్ చేసేవాడిని ఏమంటారో తెలుసా? మోసగాళ్ళు అంటారు. ఏమంటారు చెప్పండి? భ్రమపరిచే వాళ్ళు. వాళ్ళ దగ్గర దేవుడు లేడండి. భ్రమపరిచే ఆత్మ దగ్గరికి అనేకులు జనాలు ఏం చేస్తున్నారు? పరుగులెత్తుకుంటూ వస్తున్నారు. ప్రభు అదే అంటున్నాడు, నా పేరట అనేకులు వచ్చి మిమ్మల్ని ఏం చేస్తారు? మోసపరిచెదరు కనుక మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. కనుక దేవుడు వెక్కిరింపబడడు. మీరు మోసపోతే మీరు నష్టపోతారు, కానీ ఎవరు దేవుడు వెక్కిరింపబడడం అనేది జరగదు. కనుక ప్రతి ఒక్కరు గమనించండి, దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగము చేసుకోండి. ఈరోజు ఎవరు నిజమైనటువంటి బోధకుడు, ఎవరు నిజమైన భక్తిపరుడు, ప్రార్థనాపరుడు, ధర్మ వ్యక్తి అంటే కొర్నేలు ఈరోజు ఎగ్జాంపుల్గా కనిపించేవాడే. ఈరోజు ఈ కొర్నేలులో ఉన్న లక్షణాలు ఎవరిలో అయితే కనిపిస్తాయో వారు నిజమైనటువంటి బోధకుడు. గమనించండి, కొర్నేలులో ఏముంది చెప్పండి? భక్తిపరుడు. రెండోది ఏముంది? ప్రార్థనాపరుడు. మూడోది ఏముంది? ధర్మం చేసేటువంటి గుణము. ఇంకోటి ఏముంది? ఇంట్లో అందరితో కలిసి దేవుని భయభక్తులు కలిగిన వాడు. ఇది ఈ తీరు భక్తి కలిగినటువంటి పాద్రి కుటుంబం ఎవరైతే ఉంటారో వారు ఎవరు వాళ్ళు అంటే దేవునికి సంబంధించినటువంటి నిజమైన దేవుని గుర్తింపు పొందినటువంటి వ్యక్తులు. అది లేకుండా లోకంలో జస్ట్ మీ దగ్గర నటించడానికి వచ్చే ఈ తెర వెనకాల ఒక తెర ముందు ఒకలాగా ఉండే వాళ్ళని ఏం చేయొద్దు, నమ్మొద్దు. దేవుడు వెక్కిరింపబడడు, మీరు మోసపోవద్దని ఈరోజు తెలియపరచడం జరుగుతుంది. ఇంకా.